నువ్వేడున్నావు? కింద ఉన్నావు. నేనేడున్నాను? పైన ఉన్నాను. ఇంకా ఇంకేం ఆనందం కావాలి నాకు? ఈ రాజ్యానికి రాజువే నువ్వు ఆడున్నావు? కింద ఉన్నావు. నేను ఆడున్నాను? పైన ఉన్నాను. ఓహో, అంతా ఉండాలి ఈ ఆనందంలో అని ఆ రాజు ఆ మనస్తాపంతో ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత కోటలోకి వచ్చి అప్పుడు తమ్ముడు పిలిచినాడు. తమ్ముడు పిలిచి, ఈ రాజ్యాన్ని పట్టాభిషేకం చేసుకో, నేను వెళ్ళిపోతాను అన్నాడు. నాకు అర్హత కాదు, అన్న ఉన్నావు, నువ్వే రాజ్య పరిపాలన చేయాలి, నాకేం అవసరం లేదని తమ్ముడు చెప్పినాడు. అప్పుడు కుమారుడు పిలిచినాడు. కుమారుడిని అడిగినాడు. కుమారుడు తప్పదు కదా వారసత్వం. కుమారుడికి పట్టాభిషేకం కట్టి ఈయన బయలుదేరాడు. ఎక్కడికి బయలుదేరాడు? ఆ స్వామి దగ్గరికి బయలుదేరాడు. ఆ స్వామి దగ్గరికి పోయి ఆ స్వామి ఒక పక్కన కూర్చుని ఈ స్వామి ఒక పక్కన కూర్చున్నాడు ఈ రాజుగారు. ఆ రాజుగారు కూర్చొని ఆ నుంచి రెండు రోజులు మూడు రోజులు ఉన్నారు. ఏదో పోయినారు. ఆ నుంచి ఆయన బయలుదేరినారు. ఆ నుంచి బయలుదేరి అది ఎక్కడ జరిగిందంటే ఈ కథ కేరళకు తమిళ, కేరళకు మహారాష్ట్ర బార్డర్లో భద్రగిరి అనే ఒక ఊరు ఉంది. అక్కడ జరిగింది ఈ కథ. భద్రగిరి, ఇది భద్రాచలము, అది భద్రగిరి, భద్ర టౌన్ అది కూడా. భద్రగిరి శివాలయం పెద్ద బ్రహ్మాండంగా ఉంది, మేము చూసాం అక్కడ. అప్పుడు ఈ స్వామి ముందుకు పోతున్నాడు, ఈయన వెనక పోతాడు. ఏమి అడగలేదు. నాకేమన్నా చెప్తామని అడగచ్చు కదా, ఏం అడగలేదు. పోయి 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 ఒక ఊర్లో వెళ్ళిపోయినారు. ఆ నుంచి అక్కడంతా చూసుకుంటా పోతే ఈమె ఇంట్లో భార్య ఏం చేసింది, వ్యసనం ఆమె చనిపోయింది. వ్యసనం ఆమె చనిపోతే ఆమె ఒక నల్ల కుక్క అయ్యి ఆయన దగ్గర చేరింది మళ్ళీ. ఎవరు? భర్త దగ్గర. ఆ నల్ల కుక్క ఒక కట్టి ఒక ముంత ఈ రాజు దగ్గర, ఆ స్వామి దగ్గర ఏమీ లేవు. అప్పుడు ఇది ఎక్కడ పోయినాడు? ఇది మధుర మీనాక్షమ్మ గుడి కాడికి వచ్చినారు. జరిగిందంటే మధుర మీనాక్షమ్మ గుడి కాడికి వచ్చి ఈ పక్క గాలిగోపురం కాడము, ఆ పక్క గాలిగోపురం కాడము కూర్చున్నారు. అప్పుడు స్వామి 12 గంటల రాత్రుల్లో మహాశివుడు వచ్చి ఆకలి ఆకలి అన్నాడు. ఒక వృద్ధాప్యంలో వచ్చి నాకేమన్నా పెట్టండి స్వామి అని అడిగితే, ఆ స్వామి సన్యాసి స్వామిని అడిగితే, నా దగ్గర ఏం లేదు, నేనేమో గమనున్నాను, నాకు ఆకలైనా ఏమైనా నేను ఆ స్వామికి అప్పచెప్తాను, నాకేం అవసరం లేదు, నా ఒక్క సంసారం ఉన్నాడు, ఆ సంసారం అడుగుపో, పెడతాను, ఏదైనా ఉంటే తినుపోయాను. ఆ పక్క గాలిగోపురం కాడికి వచ్చి అడిగితే ఆకలి ఆకలి అంటే నా దగ్గర ఏముంది, నా దగ్గర ఏం లేదన్నాడు. ఆ స్వామి చెప్పినాడు కదా, నీ దగ్గర ఆ సంసారం దగ్గర ఉన్నది, పోయి పెట్టుకొని తినమని ఆకలి అన్నాడు.